కరీంనగర్ పార్లమెంట్ ఓటర్లకు బే షరతుగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ క్షమాపణ చెప్పాలి. బండి సంజయ్ని దొంగ ఓట్లతో గెలిచాడు, అవి లేకుంటే బండి సంజయ్ గెలిచేవారే కాదని మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలు దారుణం. దొంగ ఓట్లని చెప్పి కరీంనగర్ ప్రజలని దొంగలని అంటారా? దొంగలని అవమానించడం సిగ్గుచేటు. కరీంనగర్ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అమలు చేయాలని, అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో 64 మోసాలు ప్రజలను, తెలంగాణ ప్రజలను 64 రకాలుగా మోసాలు చేస్తూ 420 వాగ్దానాలను నిలబెట్టుకోలేకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లను ఏదైతే ఇయ్యాలనుకున్నదో కరీంనగర్ అసెంబ్లీలో, కరీంనగర్ మండలంలో ఒక ఇంటికి కూడా ముగ్గు పోసిన పాపాన పోలేదు. అదేవిధంగా 2 సంవత్సరాల క్రితం గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏదైతే కరీంనగర్ రూరల్ మండలంలో మొగ్దుంపూర్ గ్రామంలో ఏదైతే అగ్రికల్చర్ యూనివర్సిటీ స్థాపిస్తామని చెప్పి శిలాఫలకాలు వేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి మంత్రి వచ్చి, బీఆర్ఎస్లో ఉన్నటువంటి మంత్రి వచ్చి శిలాఫలక వేసి, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి వచ్చి శిలాఫలకాలు వేసారు తప్ప తట్టెడు మట్టి తీసిన పాపాన పోలేదు. ఆ రోజు కోటి రూపాయలతో పరగొడ పెట్టి 3 కోట్లు కాంగ్రెస్ ధరను 30 కోట్లు అవసరం ఉన్న బడ్జెట్ను 3 కోట్లకు అడ్జేస్తే కాంట్రాక్టర్ దెబ్బ పారిపోయిండు, ఈ 3 కోట్లతో కాదనేదని. అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్లను, వితంతు పెన్షన్లు, గ్రామాలలో పేద కుటుంబాల్లో ఉన్నటువంటి మహిళలు ఆ ఆసరా పెన్షన్ల కొరకు అర్రులు చేస్తుంటే కనీసం పట్టించుకున్న పాపన పోలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో. కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో 3 మంత్రులు ఉంటే ఈనాడు కరీంనగర్ జిల్లాలో సమస్యలు ఎక్కడున్న సమస్యలు అక్కడనే ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పి 18 నెలలు కావచ్చినా పట్టించుకున్న పాపన లేదు. మేము అందుకొరకే చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ తరఫున ఏదైతే మీరు 6 గ్యారంటీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చి 64 మోసాలు చేస్తున్నారో అవి చేయకుండా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ప్రజలకు నెరవేర్చాలని, అదేవిధంగా గ్రామాల్లో జరుగుతున్న పనుల పండుగ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులతోటే ఈరోజు పరిశుభ్రత పచ్చదనం అనేది కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్ఈజిఎస్ నిధులతోటే అక్కడున్న పనులు జరుగుతున్నాయి. ఏదైతే పాకలు, పశువుల పాకలకు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే కాంగ్రెస్ నాయకులు కొబ్బరికాయలు కొడుతుండ్రు. అయ్యా, మీ ప్రభుత్వంలో మీరు చేసే పనులు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేకుంటే భారతీయ జనతా పార్టీ తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దెదించడానికి ప్రజలతో మమేకమై గద్దెదిస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు ఏదైతే హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చాలని ఇది ఎంఆర్ఓ గారి ప్రభుత్వ పరంగా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చి ప్రభుత్వానికి పంపాల్సిందిగా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. నా పేరు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా జనరల్ సెక్రటరీ.
సంతోష్ కుమార్, కరీంనగర్ రూరల్ బీజేపీ మండల అధ్యక్షుడిని. ఈరోజు కరీంనగర్ రూరల్ మండలంలో ప్రధాన సమస్యలపై ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మరి కరీంనగర్ అసెంబ్లీలో కానీ ఏకో ఇంటికి కూడా మరి వాళ్ళ కాంగ్రెస్ యొక్క అంతర్గత కుమ్ములాటల కారణంగా, నాయకుల యొక్క వర్గపోరు కారణంగా కరీంనగర్ అసెంబ్లీలో ఏ ఒక్క మండలానికి కూడా ఇంతవరకు లబ్ధిదారులను ఎంపిక చేయకపోవడం చాలా సిగ్గుచేటు. అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను వెంటనే అమలుపరచాలి. అందులో నిరుద్యోగ సమస్య కానీ లేకపోతే నిరుద్యోగ యువక వికాసం గురించి అప్లై చేసుకుని చాలామంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా చావనపల్లి గ్రామంలో గతంలో గంగుల కమలాకర్ మినిస్టర్ గారు చావనపల్లికి 30 గదుల పడక గదుల నిర్మాణం చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు అది ఎటువంటి నోచుకొని దిక్కులేని పరిస్థితుల్లో చావనపల్లి పిఎస్సి ఉన్నది. అంతేకాకుండా మరి ఈ ప్రభుత్వము గ్రామాలలో మరి ఈనాడు ప్రజాహిత యాత్ర పేరు మీద కాంగ్రెస్ నాయకులు చేస్తున్న యాత్రకు ప్రజల నుంచి స్పందన లేదు. మరి వీరు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేసి తర్వాత గ్రామాలలో మీరు పాదయాత్రలో చేపట్టాలని మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక నిదానాలను ఎప్పటికప్పుడు వ్యతిరేకిస్తూ రానున్న రోజుల్లో స్థానిక సంస్థలు తప్పకుండా కాంగ్రెస్ మెడల్ వంచి తప్పకుండా ప్రజలందరూ బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతా కీ.